Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో b.ed వారికి చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. ఎన్సిటి వారు రిలీజ్ చేసిన న్యూ గెజిట్ని యాక్సెప్ట్ చేస్తూ మనకు ఏపీ ప్రభుత్వం ఒక జీవోని అయితే రిలీజ్ చేసింది. ఈ జీవో ప్రకారం ఏంటంటే ఇక మీద మనకు AP TET paper one పోస్టులకు సంబంధించి హెచ్జిటి పోస్టులకు మనకు b.ed వారికి కూడా అవకాశం ఇస్తున్నారు. సో ఇప్పటివరకు కూడా మనకు కేవలం ఒక నోటి ప్రకటన ద్వారా మాత్రమే చెప్పడం అయితే జరిగింది. ఇలా మనకు ఎన్సిటి న్యూ గెజిట్ని యాక్సెప్ట్ చేస్తున్నా చేస్తున్నామని చెప్పి చెప్పారు తప్ప ఒక జీవోని అయితే ఇప్పటివరకు కూడా ఏపీ ప్రభుత్వం అయితే రిలీజ్ చేయలేదు. ఈ రోజే మనకు కాసేపటి క్రితమే ఈ యొక్క జీవో అనేది అఫీషియల్గా రిలీజ్ అయింది. సో ఇక మీదట మనకు ఈ యొక్క హెచ్జిటి పోస్టులకు ఏపీ టెట్ పేపర్ వన్కి b.ed వరకు కూడా అర్హత అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? అండ్ అంతేకాకుండా ఒకవేళ కనుక మీరు ఏపీలో ఈ యొక్క డిఎస్సి పెట్టినా లేదంటే టెట్కమ్ టీఆర్టీ పెట్టినా సరే మీరు పోస్ట్ కొట్టిన తర్వాత అంటే జాబ్లో జాయిన్ అయిన టూ ఇయర్స్ లోపు సిక్స్ మంత్స్ బ్రిడ్జ్ కోర్స్ అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు కంప్లీట్ చేయాలి. ఓకేనా? జాబ్లో సెలెక్ట్ అయిన టూ ఇయర్స్ లోపు మీరు సిక్స్ మంత్స్ బ్రిడ్జ్ కోర్స్ అనేది కంపల్సరీగా పూర్తి చేయాలి అని చెప్పి వీళ్ళైతే మెన్షన్ చేశారు. ఇక్కడ నోటిఫికేషన్ పూర్తి సమాచారం అయితే ఉంది, మీ స్క్రీన్ మీద చూస్తూ ఉండొచ్చు. Okay, six months bridge course అనేది ఏ విధంగా కంప్లీట్ చేయాలి, ఏ యొక్క విద్యా సంస్థలు మనకి ఇవి అందిస్తాయి అనే ఇన్ఫర్మేషన్ అయితే లేదు. సో అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు ఖచ్చితంగా అందిస్తూ ఉంటాను. సో కొత్త వారైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, అప్డేట్స్ కోసం చూస్తుండండి.